మాది తోటవారిపాలెం వివర్స్ కాలనీ చీరాల మండలం గత ప్రభుత్వం ఎంత మంది పిల్లలు ఉంటే అంత మంది పిల్లలకి అమ్మఒడి ఇస్తామని చెప్పి పక్కలకే ఇచ్చారు ఈ ప్రభుత్వం తల్లికి వందనం ఎంత మంది పిల్లలు ఉంటే అంత మందికి ఇస్తామన్నారు అట్లానే ఇద్దరు పిల్లలు ఇద్దరికి వచ్చాయి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ధన్యవాదం నమస్కారం అండి నా పేరు గోల్ శ్రీనివాసులు తోటవారిపాలెం వివర్స్ కాలనీ చీరాల మండలం అండి మాది గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అని పథకం పెట్టి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి మీ పిల్లలకు పదిహేను వేల రూపాయలు వేస్తామని చెప్పారు కానీ ఇంట్లో ఒక పాపకే డబ్బులు వేసారు కానీ ఇప్పుడు వచ్చిన పూర్వం ప్రభుత్వంలో మా చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు తల్లికి వందనం పథకం పెట్టి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు ఈ ఈ రోజు మా ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం పథకం వచ్చింది దీనికి నేను చాలా ఆనందిస్తూ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి నా ఉదయపూర్వక నాకు ఈ పథకం వల్ల లబ్ధి పొందాను మా పిల్లలను బాగా చదివించుకొని ఇందులో తెచ్చుకుంటానని చంద్రబాబు నాయుడు గారి చెబుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వచ్చి ముగ్గురు పిల్లలకి పదమూడదు వేలు వేశారు మాత్రం మొత్తం ముప్పై తొమ్మిది వేలు వచ్చాయి తల్లికి వందనం అతను వచ్చింది ముప్పై తొమ్మిది వేలు ఇప్పుడు మాకు సంతోషంగా ఉంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి డిప్ పవన్ కళ్యాణ్ గారికి తర్వాత విద్యాశాఖ నారా లోకేష్ గారికి మా తరఫున వందనాలు తెలుసుకుంటాం